సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభల సందర్భంగా రాయలసీమ వెనకబాటుతనం, ప్రభుత్వాలు ఈ రాయలసీమ వెనకబాటుతనానికి ఏ విధంగా వ్యవహరిస్తున్నాయి, సిపిఎం పార్టీ రాయలసీమ వెనకబాటుతనంపై ఎలాంటి ఉద్యమాలు చేశాయో మనతో మాట్లాడడానికి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వి రాంభూపాల్ గారు ఉన్నారు. ఆయనతో మనం మాట్లాడదాం. సార్ నమస్తే. రాయలసీమ వెనకబాటుతనం దానికి అంటే వెనకబాటుతనానికి కారణాలు ఏంటి, దాని విషయాలు మనకు చెప్పండి.
అంటే క్లుప్తంగా మనం చూస్తే రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన ప్రాంతం ఈరోజు రాయలసీమ. దీనికి చారిత్రక కారణాలు ఉన్నాయి, భౌగోళిక కారణాలు ఉన్నాయి. చారిత్రక కారణాలకు ముఖ్యమైనది గతంలో నైజాం పాలన కింద ఉన్నటువంటి ఈ రాయలసీమ జిల్లాల్ని బ్రిటిష్ ప్రభుత్వానికి దత్తత కోసం ఇవ్వడం వల్ల అటు బ్రిటిష్ ప్రభుత్వం దీని మీద అభివృద్ధి చేయలేదు, నైజాం ప్రభుత్వం తన జిల్లాలు కాదు కనుక అవి బ్రిటిష్ వారికి అప్పగించిన జిల్లాలనే పేరుతో నైజాం ప్రభుత్వం పట్టించుకోలేదు. అది చారిత్రకమైనటువంటి రాజకీయ కారణం. కానీ భౌగోళిక కారణాలు సముద్ర మట్టానికి అత్యంత ఎత్తు ప్రాంతాల్లో ఉండడం, నదీ జలాలకు దూరంగా ఉండడం, సరైన వర్షపాతం లేని ప్రాంతాలుగా ఉండడం, అత్యధిక భాగం ఎర్రనేలలుగా ఉండి రాళ్ళు, గుట్టలు, కొండలు, అడవులు ఉండడం వల్ల సహజంగానే వర్షాభావం ఎక్కువ. అందుకని పంటలు పండడానికి లేదా అక్కడ వ్యవసాయానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఈ కారణాలతో వెనకబడింది. అయితే ఆధునిక కాలంలో సైన్స్ అభివృద్ధి అయినప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థ ఏర్పడి 70 సంవత్సరాలకు పైగా అయిన తర్వాత ఇప్పుడు చెప్పే చారిత్రక కారణాలు, భౌగోళిక కారణాలు ఏమీ వెనుకబాటు కారణాలుగా ఉండవు. అయితే ఇక్కడ చేయాల్సింది ప్రభుత్వం చిత్తశుద్ధి, ప్రభుత్వం దాని మీద శ్రద్ధ పెడితే ఖచ్చితంగా రాయలసీమ అభివృద్ధి కావడానికి అవకాశం. నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఈరోజు రాష్ట్రంలో జనాభా రీత్యా చూస్తే 30% జనాభా రాయలసీమ జిల్లాల్లో ఉన్నారు. మొత్తం సాగు భూమిలో చూస్తే 36.8% సాగు భూమి రాయలసీమ జిల్లాల్లో ఉంది రాష్ట్రంలో. అంటే 30% జనాభా, 36% పైగా విస్తీర్ణం ఉన్నటువంటి ప్రాంతం. కానీ సాగునీటి వనరులు ఉండేటువంటి మొత్తం విస్తీర్ణంలో చూస్తే 7.63% భూములకు మాత్రమే సాగునీరు ఉంది. అంటే 30% జనాభా ఉండి 36% వ్యవసాయ భూమి ఉండి 7%కి మాత్రమే సాగునీటి వనరులు ఉంటే ఇంకా అభివృద్ధి ఎట్లా అవుతుంది? ఒకవైపు వర్షాభావం ఉంటుంది, ప్రకృతి రీత్యా ఈ ప్రాంతం సముద్రానికి ఎత్తుగా ఉంటుంది అనిన తర్వాత నదీ జలాల్ని మళ్లించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ప్రభుత్వాలు సరైన శ్రద్ధ పెట్టలేదు. దీనికి తోడు ప్రభుత్వం గతంలో ఎన్టీ రామారావు అధికారంలో ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారి టైంలో, వీరి టైంలో సాగునీటి వనరుల అభివృద్ధి కోసం ప్రజా సంఘాలు, ముఖ్యంగా వామపక్షాలు, అందులో సిపిఎం అనేక ఉద్యమాలు చేసిన తర్వాత కొన్ని ప్రత్యామ్నాయ ప్రణాళికలు రూపొందించినారు. కృష్ణా జలాల్ని వెనకబడిన రాయలసీమ జిల్లాలకు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా తీసుకురావచ్చు అని గతంలో ఈ ప్రతిపాదన చేసింది కమ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు. ఆ తర్వాత అనేక మంది దీని మీద చర్చ జరిగాయి. అసలు సాధ్యం కాదని కాంగ్రెస్ చేతులు ఎత్తేసింది. కానీ ఎన్టీ రామారావు టైంలో హంద్రీనీవా సుజల స్రవంతి అనేటువంటి పథకం పేరుతో రాయలసీమ జిల్లాలకు కూడా సాగునీటి వనరులు పెంచొచ్చు, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి దాన్ని మరింత మెరుగు చేయడానికి హంద్రీనీవా కాలువ ద్వారా లిఫ్టు 21 పంపులు పెట్టి నంద్యాలలో ఉండే, ప్రస్తుతం నంద్యాల జిల్లాలో ఉండే మల్యాల నుంచి లిఫ్ట్ ద్వారా మనకు నీళ్లు కృష్ణా జలాల్లో తరలించడం అనేది జరిగింది. అది సహజంగానే కొంత అభివృద్ధికి ఉపయోగపడింది.
అంటే ఈ రాయలసీమ వెనుకబాటుతనానికి లేదు రాయలసీమలో సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణానికి సిపిఎం పార్టీ ఎలాంటి ఉద్యమాలు చేసింది, లేదు ఆ ప్రజలను రైతాంగాన్ని సమీకరించడం కోసం మీ వంతు కృషి ఎలా చేశారు?
ఒకటి, రాయలసీమ జిల్లాల్లో అన్ని జిల్లాల్లో సిపిఎం తన శక్తి మేరకు రాయలసీమ అభివృద్ధి కావాలంటే రెండు ముఖ్య మౌలికమైన సమస్యలు ఉన్నాయి. ఒకటి సాగునీటి వనరులు అభివృద్ధి చేయడం, రెండోది పరిశ్రమలు, అక్కడ ఉండే ఖనిజ వనరుల ఆధారంగా పరిశ్రమలు స్థాపించడం. ఈ రెండు జరగాలంటే ప్రాక్షనిజం రాజకీయంగా అది నిర్మూలించబడాలి. ప్రస్తుతానికి మూడో అంశం పరిష్కారమైనట్టుగా బయటకు కనపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఫ్రాక్షనిజం హత్యలు కానీ ముఠా రాజకీయాలు కానీ తగ్గిపోయినాయి. అయితే ఈ తగ్గడం ఫ్రాక్షనిజంలో వచ్చిన మార్పు కాదు, సహజంగానే పెట్టుబడిదారీ వ్యవస్థలో వచ్చినటువంటి అభివృద్ధి ఫ్రాక్షనిజాన్ని సహజంగా బలహీనం చేస్తుంది. కానీ మిగిలిన ప్రధానమైన రెండు మాత్రం పరిష్కారం కాల. అందులో మొదటిది సాగునీటి వనరుల అభివృద్ధి. ఈరోజు ఉదాహరణకు నేను హంద్రీనీవా చెప్తాను. హంద్రీనీవా ఇప్పటికి 12 సంవత్సరాలుగా హంద్రీనీవా కాలువ నుంచి రాయలసీమ జిల్లాల అటు కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాల వరకు నీళ్లు పారుతున్నాయి కాలువ ద్వారా. 12 సంవత్సరాలుగా నీళ్లు వస్తే ఒక్క ఎకరా ఆయకట్టుకు కూడా పంట కాలువలు తవ్వలేదు అని అంటే ప్రభుత్వానికి నీళ్లు ఇచ్చి రైతులను ఆదుకోవాలనే చిత్తశుద్ధి ఉందా, లేదు ఆ పేరు చెప్పి నీళ్లను మాత్రమే చూయించి రైతుల ఓట్లు కొల్లగొట్టాలని ఉందా? అర్థం చేసుకోమని కోరుతున్నాం. నిజంగా 12 సంవత్సరాలుగా నీళ్లు పారుతుంటే పంట కాలువలు తవ్వితే ఈరోజు లక్షల ఎకరాలకు సాగునీరు వచ్చేది, ఆ మేరకు వలసలు తగ్గేవి. ఇప్పటికీ ఆస్పరి లాంటి మండలాల్లో, పత్తికొండ, అదేవిధంగా వెనకబడినటువంటి అనంతపురం జిల్లాలో చాలా జిల్లాలు, చాలా ప్రాంతాల్లో వలసలు పోతే తప్ప బతకలేని పరిస్థితి. కనీసం సంవత్సరంలో 3 నుంచి 4 నెలల పాటు వలసలు పోతేనే వాళ్ళ కుటుంబాలు బతుకుతాయి. ఆ పరిస్థితి ఎందుకు ఉండాలా? పంట కాలువలు తవ్వచ్చు కదా. అది రెండోది తుంగభద్ర. ఈరోజు రాయలసీమలో ముఖ్యంగా అనంతపురం, కర్నూలు, కడప ఈ జిల్లాలకు, ఉమ్మడి కర్నూలు, కడప, అనంతపురం జిల్లాలకు ఎక్కువ సాగునీటి అవకాశం ఉండే ఏకైక సాగునీటి వనరు తుంగభద్ర. తుంగభద్ర నుంచి మన జిల్లాలకు సాగునీటి వనరులు వస్తే తుంగభద్ర గేటు కొట్టుకుపోయింది. మొన్న ఆగస్టులో మనం చూసాం, 29వ నెంబర్ గేటు కొట్టుకుపోయింది. కారణం ఏమిటి? 70 ఏళ్ల క్రితం కట్టిన గేట్లను మరమ్మతులే చేయలే. ఈ ప్రాంతం మీద ప్రేమ ఉండి మరమ్మతులు చేయలేదా, లేదా ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసినారా? దీన్ని బట్టి అర్థమవుతుంది. రెండో అంశం, ఈరోజు ప్రాజెక్టులకు పరిశ్రమలకు సంబంధించి భారీ పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి కావాల్సిన అనేక ఖనిజ వనరుల సంపద రాయలసీమ జిల్లాలో ఉంది. ఎందుకంటే అక్కడ ఉండే భౌగోళిక పరిస్థితి అది పెద్ద అనుకూలత వచ్చింది. కర్నూలులో ఉండేటువంటి గతంలో పేపర్ మిల్లు, అనేక ఫ్యాక్టరీలు మూతపడిపోయినాయి, కొత్తగా దాన్ని స్థాపించే పరిస్థితి లేదు. అదేవిధంగా అనంతపురం జిల్లాలో భారీ కొన్ని పరిశ్రమలు ఏర్పాటు చేసినారు. కియా వచ్చింది, అంతకుముందు అల్ట్రాటెక్ సిమెంట్ కంపెనీ వచ్చింది. కానీ ఇవన్నీ ఎక్కడ ఉపాధి రహితమైన పరిశ్రమలుగా వచ్చినాయి. ఇప్పుడు కియా ఉంది, కియా మేము సాధించినామని చెప్పేసి తెలుగుదేశం ప్రభుత్వం చెప్పుకుంటుంది, వచ్చిన మాట నిజం. కానీ కియాలో స్థానికులకు ఉపాధి ఎక్కడ దొరికింది? తమిళనాడు నుంచి, ఇతర బీహార్ నుంచి అత్యధిక మంది కూలీల్లో వచ్చి పనిచేస్తున్నారు. అందుకని స్థానిక ఉపాధి పెంచేటువంటి పరిశ్రమలు రావాలా, దానికి అనేక చిన్న మధ్య తరహా పరిశ్రమలు ప్రోత్సహించాలి. ఆ దిశగా ప్రభుత్వాలు చర్యలు లేవు.
ఇప్పుడు గోదావరి నుంచి రాయలసీమకు నదీ జలాలు తీసుకొచ్చి రాయలసీమను సస్యశ్యామలం చేస్తామని చెప్పేసి చంద్రబాబు ప్రభుత్వం చెప్తుంది.
నేను ఏదోటి అంటున్నా, ఇప్పుడు హంద్రీనీవా కాలువకు పంట కాలువలు తవ్వడానికి 6,800 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం లెక్క 6,800 కోట్లు. ఇది చేయమంటే నిధులు లేవు, ప్రభుత్వం దగ్గర డబ్బుల్లో మీకు తెలుసు కదా అంటున్నారు మంత్రులు, ఎమ్మెల్యేలు. 6,800 కోట్లు పెడితే 3.5 లక్షల ఎకరాలు అనంతపురంలో, 1,27,000 ఎకరాలు కర్నూలు జిల్లాలో సాగు భూమిలోకి నీళ్ళు వస్తాయి. కాబట్టి ఇన్ని లక్షల ఎకరాల నీళ్లు, ఇన్ని లక్షల ఎకరాల్లో పంటలు పండుతున్నప్పుడు 6,800 కోట్లు పెద్ద అమౌంట్ కాదు లెక్క ప్రకారం. ఆ డబ్బులే లేవంటున్నప్పుడు ఇప్పుడు బనకచర్ల నుంచి గోదావరి నది అనుసంధానం చేస్తారనే దానికి 80,000 కోట్లు కావాలా? మేము అడుగుతున్నా 6,800 కోట్లు లేనప్పుడు 80,000 కోట్ల ప్రాజెక్ట్ని ఎట్లా డిజైన్ చేస్తారు? చిన్న లాజిక్ కదా, ఇదేం పెద్ద మ్యాథమెటిక్స్ అక్కర్లా. పిల్లల్ని అడుగు చెప్తారు 6,800 కోట్లు ఎక్కువ, 80,000 కోట్లు ఎక్కువ. 6,800 కోట్లు పెడితే సుమారుగా రాయలసీమ ఆ రెండు జిల్లాల్లో, కర్నూలు, అనంతపురం జిల్లాలో 5 లక్షల ఎకరాలు సాగు అవుతుంది. 5 లక్షల ఎకరాలు సాగు అవుతుంది, దాని నుంచి రొటేషన్ ఎంత వస్తుంది, సంవత్సరం లోపు పూర్తవుతుంది, సంవత్సరానికి పంటలు పండుతాయి, రైతాంగం పెరుగుతారు, దానివల్ల రాష్ట్ర జీడిపి కూడా పెరుగుతుంది. అది వదిలేసి 80,000 కోట్ల ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇది అంతకు గతంలో కూడా చూసినాం మనం, పట్టిసీమ వస్తే రాయలసీమ అభివృద్ధి అవుతాం, పట్టిసీమ వచ్చింది ఏం అభివృద్ధి అయిందో మనం చూస్తున్నాం. కాబట్టి ఇది దీనికి వ్యతిరేకంగా జిల్లాలో, అది అనంతపురంలో కానీ కర్నూలులో కానీ కడప జిల్లాలో కూడా అనేక రూపాల్లో సిపిఎం పార్టీ పోరాటాలు చేసింది.
ఈ రాష్ట్ర మహాసభల సందర్భంగా అంటే సాగునీటి ప్రాజెక్టుల విషయంలో కానీ, లేదు వెనకబాటుతనం మీద కానీ, లేదు పరిశ్రమల ఏర్పాటు కోసం కానీ మీరేంటి ఎలాంటి భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తున్నారు?
ఒకటి గతంలో ఇప్పుడు కర్నూలు అనంతపురం జిల్లాలో నెల రోజుల పాటు 2023లో నెల రోజుల పాటు రాయలసీమ కర్నూలు అనంతపురం జిల్లా మొత్తం పాదయాత్ర చేశాం. 786 కిలోమీటర్ల పైగా తిరిగి సుమారుగా 170 గ్రామాల్లో గ్రామ రైతుల్ని ప్రజల్ని కలిసి ప్రత్యామ్నాయం ఏం చేయాలి జిల్లా అభివృద్ధికి అని వాళ్ళు ఇచ్చిన సూచనల ఆధారంగా ప్రభుత్వం ముందు ప్రతిపాదనలు పెట్టాం. అదేవిధంగా కర్నూలు జిల్లాలో కూడా విస్తృతమైన పాదయాత్ర చేశారు. ఆదోని నుంచి కర్నూలు వరకు వాళ్ళు భారీ పాదయాత్ర చేశారు. కడప జిల్లాలో కూడా ఇట్లాంటి రూపాల్లో అనేక ప్రయత్నాలు జరిగినాయి. చిత్తూరులో కూడా ప్రయత్నాలు జరిగినాయి. ఈ ప్రయత్నాలు జరిగినప్పుడు అధికారులు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ కొంచెం కదులుతుంది, ఆ తర్వాత దాన్ని మానేస్తున్నారు. ఇప్పుడు మేము అడుగుతున్నది ఏమంటే ఈ రాయలసీమ అభివృద్ధి అనేది ఒక సిపిఎం లేదా ఒక పార్టీ ఒక కొద్దిమంది వ్యక్తులు చేస్తే జరిగేది కాదు. రాయలసీమ అభివృద్ధి కావాలని కోరుకునే శక్తులు చాలా ఉన్నాయి. అయితే ఇది వేర్పాటు వల్ల ఇది అభివృద్ధి కాదు, రాయలసీమ ఉమ్మడిగా ఉండడం వల్లే అభివృద్ధి అవుతుంది. రాష్ట్రంలో కలిసి ఉన్నప్పుడే అది అభివృద్ధి అవుతుంది. ఎందుకంటే నిధుల సమస్య ఇప్పుడు తెలంగాణ వేరుపడింది, ఏమి సాధించినారో మనం చూస్తున్నాం. కాబట్టి రాయలసీమలో ఆంధ్రప్రదేశ్లో అంతర్భాగంగా ఉండే రాయలసీమ అభివృద్ధి కోసం పోరాడాలా. దానికి పనిచేసే శక్తులు అనేక మంది ఉన్నారు, మేధావులు ఉన్నారు. వీళ్ళందరినీ కలుపుకొని రాబోయే రోజుల్లో రాయలసీమ అభివృద్ధి ఒక ప్రత్యేకమైన అజెండాగా తీసుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా సిపిఎం ఈ మహాసభల్లో నిర్ణయాలు చేయబోతుంది. తద్వారా రాబోయే మార్చి ఏప్రిల్ నెలలో పెద్ద ఎత్తున రాయలసీమ అభివృద్ధి యాత్రలు మాత్రం జరుగుతాయి.